హే శ్రీమన్నారాయణ హైవర్ బంధువులారా ఈ కోది సంవత్సరం చాలా విలక్షణమవుంది ఈ సంవత్సరం వదరికాశ్రమానికి మనం రావడం జరిగింది మనం ఆచార్యుల వారి సందర్భంతో పాటు కానీ ప్రతి సంవత్సరం నేరుగా ఒకేసారి స్వామిని సేవించడానికి వెళ్ళిపోతూ ఉండేవాడు కానీ ఈ బహు బహువిఘ్నాని భవంతి మహతామపి అంటారు ఎంతటి వారికేనో ఒక్కోసారి విఘ్నాలు వస్తూ ఉంటాయంటారు కానీ ఆ విఘ్నాలు వచ్చినప్పుడు భయపడకూడదు ధీరుడైన వాడు ముందుకు వెళ్తూనే ఉంటాడు అని స్వామి నిన్న మన వాళ్ళు చాలామంది కొండలు పడిపోతున్నాయి రెడ్ అలర్ట్ ఇచ్చారు అలాగే వెనక్కి వెళ్ళిపోతామన్నారు అది స్వామిజీ అన్నారు మనం ఎప్పుడూ అడుగులు ముందుకే వేయాలి తప్ప వెనక్కి వెళ్ళకూడదు అంటూ స్వామివారు ముందుకు వస్తూనే ఉన్నారు అలా ముందుకు వచ్చేటప్పుడు మనకి ఎక్కడా ఇబ్బంది ఏం కలగలేదు కానీ మధ్యలో పీపుల్ కోర్టులో మనం కొంత ఆగాం వేరే చోట బాగా వెళ్ళడానికి చేరడానికి కూడా చాలా రెండు రోజులు పడుతుంది అని మాట విని కానీ వచ్చిన తర్వాత కొంచెం లైన్స్ నేను అయినాయి కానీ రెండు గంటలు మూడు గంటలు వెయిట్ చేయాల్సి వచ్చింది కానీ ఇంకొక విచిత్రం ఏంటంటే ఒక్కోసారి ఇబ్బందులు కూడా చాలా అందాన్ని ఇస్తూ ఉంటాయి ఎందుకంటే ఎప్పుడు ఫార్లో పెడిపోతున్నప్పుడు నేరుగా బదరికాశ్రమం వెళ్ళిపోతూ ఉండేవాడు ఎప్పుడన్నా ఆగితే దేవప్రియగా జోషిమట్ దివ్య దేశాన్ని కనుక సేవిస్తూ ఉండేవాన కానీ ఒక విచిత్రం ఏంటంటే ఒక అద్భుతమైనటువంటి పర్వత సౌందర్యాలని ఆ జలాశయాలని చూస్తూ ఉంటే మనస్సుకి ఎంతో ఆనందాన్ని ఇచ్చి ఒక్కో చోట పెద్ద పెద్ద జలాశయాలు అలా వస్తూ ఉండడం అక్కడికి వెళ్ళి అందరూ చిత్రాలను తీసుకోవడం ఇవన్నీ అందరికి ఆనందాన్ని ఇచ్చాయి ఇక ఏ తర్వాత మనం అంతా వెళ్ళింది పోటీ అష్టాక్షరి మహాయజ్ఞం పూర్ణ అష్టాక్షరి అంటే అనేది చాలా గొప్పది అలాంటి గొప్ప మంత్రరాజ్యం ఉన్నటువంటి స్థానం బదిరికావనం శ్రీకృష్ణుడు ఈ ఇక ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళే సందర్భంలో ఉద్ధవుడని తన భార్య మిత్రుడికి ఒక మంచి సందేశాన్ని ఇస్తాడు ఉద్ధవ నువ్వు ఇక్కడ ఉండకు ఇక్కడి నుంచి ఏడో రోజుకి ద్వారక మునిగిపోతుంది అందువల్ల నువ్వు ఇక్కడి నుంచి బదిరికాశ్రమం వెండు ఎందుకు నేను అక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు ఉద్ధవుడు అక్కడికి వెళ్ళడం వల్ల కలిగే లాభం ఏమిటి అంటే అప్పుడు కృష్ణుడు చెప్తాడు నేను వెళ్ళిపోతే యుగం అంతమవుతుంది కలిగి ఆరంభం మనుషుల్లో ఎవరి నీతి నియమాలు ఉండవు అందరూ కూడా నువ్వు స్వార్థపూరితమైన మనస్సులు కలిగి ఉంటారే అసలు నా గురించి తెలుసుకోలేరు నియమతి కూడా పాడైపో నువ్వు ఏదైతే నా ద్వారా తెలుసుకుంటావో సాంఖ్యము అంటారు అంటే జ్ఞానం అంటారు ఆ జ్ఞాన యోగాన్ని నీకు ఇస్తాను ఆ జ్ఞానయోగాన్ని తర్వాత నువ్వు ఈ లోకము అందరికీ చెప్పాలి జ్ఞానం అంటే వస్తువుల గురించి తెలుసుకోవటం కాదు ఈ వస్తువుల్ని తయారు చేసిన వాడో వాడి గురించి తెలుసుకోవాలి అది సాక్షాత్తు భగవంతుడే అనమాట తన గురించి లోకంలో చెప్పేవాడు ఎవరైనా కొంతమంది ఉన్నారని అలా భగవంతుడు ఎంచుకున్నవాడు కొంతమంది ఉన్నారు ఉద్ధవుడు మైత్రేయుడు వీధుడు అనమాట అందువలన కృష్ణుడు పూర్తిగా ఉపదేశం చేస్తాడు ఉద్ధవుడికి అదే సమయంలో మైత్రేయుడు కూడా ఉంటాడు ఆ మైత్రేయుడినే వీధుడు కూడా చెప్పమంటాడు కృష్ణ మరమ అయితే కృష్ణుడు చెప్తూ రాబోయేది సరియుగం కనుక ఫలియుగంలో దాని ప్రభావం చేత ఎంత గొప్పవాడైనా సరే ఒక్కోసారి మనస్సు వాడిది కలుషితమైపోతుంది అందుకే కలి ప్రదేశించని స్థానం ఏదైనా ఉంది అంటే అది బదరి కావడం బదరిలో నువ్వు వెళ్ళి అక్కడ పిచ్చున్నావా నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కలి నిన్ను ముట్టుకోదు వెళ్ళు కానీ అక్కడికి వెళ్ళి ఏం చేయాలో తెలిసిన అలకనందాం వీక్ష అలకనందని చూడు నా తీర్థ శరీరం వస్తుంది ఆ శరీరంలో స్నానం చేయడాడు అదే ఉష్ణుకుందం అనుకున్నాయి అటువంటి గొప్ప క్షేత్రానికి వెళ్ళిన ఆ క్షేత్రాన్ని చూడడం జరిగింది ఈ పర్వత సౌందర్యాలు మనం చూస్తూ ఉంటే ఎంతో అద్భుతమైనటువంటి సౌందర్యాన్ని ప్రకృతిని ఆస్వాదిస్తూ ఒక్కచోట ఒక్కచోట ఒక్కొచోట అయితే ప్రకృతిని ప్రకృతిగా భావించకూడదు ప్రకృతి అంటే సాక్షాత్తు భగవంతుడే అందువల్ల భగవంతుడిగా చూస్తే అది మనకి బంధకం కాదు లేదు ఆ ప్రకృతి ఎలాంటిది అంటే దురత్యయ అన్నాడు దాటడానికి చాలా కష్టం అన్నాడు అటువంటి మాయని ఈ చెయ్యి ఈ ప్రకృతి అంతా తానే అని తన మాయ అని తెలుసుకున్నవాడు తన పాదాన్ని పట్టుకున్నవాడు ఈ మాయని దాటతాడు అంటారు అందువల్ల మన జీఆర్ స్వామివారు పరిపూర్ణంగా భగవంతుని విశ్వసించారు కనుక నిన్నటి రోజు వరకు రెడ్ అలర్ట్ పెట్టినా ఆ రెడ్ అలర్ట్ ఎడిపోయిందో తెలియదు బదరిలో మంచు చక్కగా ఉన్నప్పటికీ కూడా పెద్ద తుఫాన్ రావాల్సింది ఈ ఎండ బాగా అవచ్చుకి చక్కగా అందరూ ప్రశాంతంగా భగవంతుని సేవించుకున్నారు కోటి అష్టాక్షరి మహాయజ్ఞ పూర్ణావతిని చేయించుకొని అక్కడి నుంచి ఆ ఫలాలు ఊటగట్టుకుని లోకమంతా వెదజల్లుతూ మళ్ళీ మన గమ్యానికి చేరుతూ రేపు పద్దెనిమిదవ తారీఖు చాతుర్మాస్య దీక్షకి మళ్ళీ మనం భాగ్యనగరం చేరబోతున్నాం అందువల్ల వచ్చిన భక్తులందరూ చాలా ఇబ్బందులు పడ్డారు అని అనుకుంటున్నావు రాలేని భక్తులు అమ్మాయి మనం వెళ్ళలేకపోయాంరా అదృష్టం రా అనుకోకండి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడ్డా చాలా ఎంజాయ్ చేశారు రాలేకపోయినా మీరు కూడా ఎంజాయ్ చేయండి మీరు కూడా ఆనందపడండి అయ్యో మగం వెళ్ళలేకపోయామే వెళ్ళలేకపోయామనే భావన ఉండే అదే మంచి సత్ఫలితాన్ని బోలు బద్రి విశాల భగవానికి ప్రే పీనారాయణ యొక్క పరిపూర్ణమైన చేస్తున్నారు మన ఆచార్య స్వామి వారి యొక్క అది రావు సదా ఉండుగా కానీ వంగడాశ్రం చేస్తూ ఈ చాతుర్మాస్యంలో నవరాత్రాలలో ఒక సుందరకాండ యజ్ఞ కార్యక్రమం జరుగుతుంది శ్రీయాగం జరుగుతుంది చాలా అద్భుతమైన కార్యక్రమాన్ని అక్కడ తొమ్మిది రోజుల పాటు చేయబోతున్నారు ಅಂದರೂ ಬೆಳೆ ಅಕ್ಕ ಅಟ ಅಮ್ಮ ವೈ ಭಗವ್ ಅಟ ಗುರು ವೈ ಭ ಗುರು ಅಂತ ಆಲೋತಾರೆ ಈ ರೋ ತಿ ಜೈ ಶ್ರೀನಂದ್ರ